నక్షత్రేశ్వర, నీ వంటి మునికుమారులు చెప్పవలసిన నీతులేనా నాయన ఇవి?
ఆహా,
కోపింపకుడయ్యా.
అమ్మా చంద్రమతి, నీవును నీ పెనిమిటి తగినట్లు దొరికినావమ్మా.
అయ్యా,
నేను పచ్చని మూటలాచే కరుణ మీ బాగుకై నేనేదో ఏదో హితమున్ వచోప నీకే లేని ఈ బాధ నాకా.
ఏమి హితమందు నాయనా?
నీ పెనిమిటికి నీవెక్కడికటిలో మా కౌనేమి పోనేమి మీకే లేని ఈ బాధ మరి నాకా. దుస్థానంబో జపంబో తపంబో సతనుస్పాసనంబో యోచింపమా. అమ్మా చంద్రమతి, ఊరక అడ్డపుల్లలు వేసినట్లు కాదమ్మా.
అయ్యా
మాకు రావలసిన సొమ్ము గవ్వలతో సహా లెక్క కట్టి మాకు ఇప్పిప్పుము. మీ మీద మొహమాట విచే ఊరుకొనేదా సహజముగా ముక్కోపైన మా గురువు గారు నా గొంతు కొరికక మానరు. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నీ పెద్దరికం ఆలోచింపురు. మా సొమ్ము కుమ్మరించి.
దేవి, ఈ రుణబోధ కరుంగడు దుర్భరము కదా చూడు. శనివారిన్నకు బాదు పిమ్మదా పిమ్మదా మనశ్చాంచల్య రోగం అనంతరము అనంతరము ఆహారములందరిష్టమో. అటు మీద దేహదోర్యంబు. అటల్ అటల్ మరణం
స్వామి,
దేవి ఎక్కు దినములు మంచాన జీవించి జీవించి ఇంచిరో ఇంచిరో ప్రాణులకు ప్రాణులకు వ్యధల కంటే దుస్సకందేదికి దేవి
స్వామి,
మందభాగ్యుణ్ణి నేనిప్పుడేమి చేదును దేవి? నిర్వశేషముగా ఆ ముని రుణము తీర్చివేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయి కదా దేవి. నేనిప్పుడేమి చేయగలను దేవి?
నాథ, మీరు పట్టున ధైర్యము వహించి, మీరు పట్టున ధైర్యము వహించి నా మనవి ఒక్కింత ఆలకింపుడు స్వామి. కాలగతి ప్రాణేశ్వర, కాలగతి సర్వ సంపదల్ కోల్పోవా, మిగులు సిరి నాకు మీరును, మీకు నేనే. నాథ, నాథ, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను, మిగులు సిరి నాకు మీరు, మీకు నేను, మన ఇరువురు సిరి మన లోహితాస్యుడే కదా నాథ.
అవును దేవి, అవును.
బానిసగా
బానిసగా
బానిసగా బానిసగా ఏ కలవానికేని మన నమ్ముకునుడు.
అంతటి రాజజన్మునకు ఆత్మజమై తక్కువంతకంత విశ్రాంతగా విశాలుని తంకుముతాను ఇల్లు దొచ్చి భాస్వంతకుల ప్రసిద్ధి ఒక్కనికి ఒక్కనికి బానిసగా నమ్ముకొందునా.
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, నీచమ్మని సంకోచింపవలదు నాథ. సత్య ప్రతిష్టకై యొనర్చిన నీచ కృత్యంబులు సహితము సగౌరవంబులెగును స్వామి, సగౌరవంబులెగును. నీచంబని సంకోచింపవలదు ప్రాణేశ్వర.
జీవితేశ్వరి సుగుణ సుమవల్లి, కఠిన కర్ములకు నేనెంత చాలను దేవి, నేనెంత ఉంచాలని దేవి. హృదయమా, హృదయమా, నేటితో అభిమానమును వదలివేయము. హృదయమునా హృదయమునా ఎక్కువ సిగ్గుల వదలివే
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైకకు బంత కాంత జశ్రాంత జశో విశాలుగా త్రిశంకు నృపాలుని ఇల్లు జొచ్చి.
భాసంతకుల ప్రసిద్ధి ఒక నా హృదయమున ఎక్కువ సిగ్గుల వదలివేసి నిన్ను నిన్ను అమ్ముకోదలచిన వాడ వాడల వాడ వాడలా వాడ వాడల నిన్ను కొలువారి, నిన్ను కొలువారి వారి ఊర వెతికి తన మోమున లతాంగి.